వాల్యూ ఇంపార్టెన్స్ చెప్పారు. సో చూడండి, నిజంగా ఆకాశంలో విమానం ప్రయాణం చేస్తుంది, చాలా ఆరాంగా వెళ్తుంది కదా, కూల్ గా వెళ్తది. అక్కడి నుంచి సడన్ గా ఒక రాకెట్ స్పీడ్ గా వెళ్తుందంట. అప్పుడు విమానం ఉండి, ఎందుకు నువ్వు అంత పరిగెత్తుతున్నావు, అంత స్పీడ్ గా ఎందుకు వెళ్తున్నావు, ఈ ఆకాశంలో ఉంది మనమే కదా, ట్రాఫిక్ జామ్ ఏం లేదు కదా అంటుందంట. అరే బాబు, నీకేం తెలుసు, నీకే బాధ లేదు, నీకు ఇంధనం వస్తే నువ్వు కూల్ గా వెళ్తావు, నా వెనకాల కింద మంట పెట్టారు, నేను పోకపోతే నేను తగలబడిపోతానని చెప్పేసి రాకెట్ అంటుందంట. అంటే సక్సెస్ అయ్యే వ్యక్తికి వెనకాల మంట, ఫైర్ ఉంటేనే అంటాం కదా. వెస్టీజ్ లో జాయిన్ అయిన వ్యక్తికి నొప్పి అయినా ఉండాలి, అప్పైనా ఉండాలి. అవునా? ఆ నొప్పి నాకుంది, ఆ నొప్పి నాకుంది. సో నా నొప్పి ఏంటి? అమ్మా నాన్న లేరు, ప్రతి రూపాయి కావాలన్నా అడుక్కోవాలి. నా సిచ్యువేషన్ మారాలి అంటే ముందు నేను మారాలి. ప్రతిదీ డిపెండింగ్, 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 డిపెండింగ్.